నమస్తే, welcome to Business Book. ఈరోజు మనం అనేక రకాల ఆయిల్ మిల్లులు, Rotary Oil Mills తయారు చేస్తున్న ఒక పరిశ్రమలో ఉన్నాం. ఈ పరిశ్రమ Tamilanadu రాష్ట్రంలో ఉంది. మొత్తం అనేక రకాల Rotary Oil Mills అంటే గానుగ నూనె మిల్లులు వీళ్ళు తయారు చేసి విక్రయిస్తున్నారు. ఈ వీడియోలో మొత్తం వీళ్ళ దగ్గర ఎన్ని రకాల గానుగ నూనె మిల్లులు ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి కెపాసిటీ ఎంత ఉంటుందనే పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విఘ్నేష్ గారు ఉన్నారు. విఘ్నేష్ గారు Shubam Engineering Works అనే ఈ కంపెనీని గత 8 సంవత్సరాలుగా నడుపుతున్నామని చెప్తున్నారు. అంతకుముందు వాళ్ళు ఆర్మీలో పనిచేశారు, వాళ్ళ బ్రదర్ కూడా ఆర్మీలో పనిచేస్తున్నారు. ఈ ఇంజనీరింగ్ వర్క్స్ ఇండస్ట్రీ వచ్చేసి Tamilanadu రాష్ట్రంలోని Tiruvannamalai జిల్లాలో అరుణాచలం అని మనం వస్తుంటాం కదా, అరుణాచలానికి 12 కిలోమీటర్ల దూరంలో మంగళం వెళ్ళే దారిలో వీళ్ళ ఇంజనీరింగ్ వర్క్స్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళ దగ్గర మొత్తం అనేక రకాల గానుగ నూనె మిల్లులు అమ్ముతున్నారు. ఇందులో చెక్క గానుగ నూనెలు ఉన్నాయి, మామూలుగా ఐరన్తో నడిచే ఉన్నాయి, రాతి రోలుతో ఉన్నటువంటి సెటప్తో కూడా కొన్ని చేసి ఉంచామని చెప్పారు. వారితో మాట్లాడదాం, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి స్థాయి సమాచారం విఘ్నేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
సార్ నమస్తే sir, welcome sir.
Thank you అండి. మీరు ఆర్మీలో పనిచేసినామని చెప్పినారు, ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసినారు మొత్తం?
సార్ మన service short service sir, 3 years మాత్రమే.
3 సంవత్సరాలు.
మెడికల్ బోర్డులో వచ్చినాము బయటికి, ఆర్మీ నుంచి వచ్చిన తర్వాత ఇది బిజినెస్ స్టార్ట్ చేసినాము, మంచిగా ఉంది.
అవునా, ఓకే. ఇది బిజినెస్ స్టార్ట్ చేసినారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు?
సార్ 8 years అయింది సార్ మనది.
8 సంవత్సరాలు.
సార్.
ఎన్ని మొత్తం అన్ని oil mills, rotary mills అంటారా మీరు, వీటిని ఏమంటారు?
Sir full రోటరీ ఆయిల్స్ చెప్తాను, మరచెక్క చెప్తాను, చాలా చెక్క గానగ రోటరీ ఐరన్ అయితే రోటరీని చెప్తాను, మరద అయితే గానగ మరగానగ అట్లా చెక్కదని చెప్తాను సార్.
చెక్క గానుగా అంటారు, రోటరీ అంటారు. చెక్క అయితేనేమో గానుగా అని చెప్పేసి, మరగానుగా అంటే రాతి కూడా ఉన్నట్టుంది కదా, స్టోన్ కూడా పెట్టినారు పైన.
సార్ స్టోన్ ఉంది, ఐరన్, వుడ్, ఏం కస్టమర్ చాయిస్ ఎట్లా కాబట్టి.
అదే వాళ్ళకి ఏది కావాలంటే అది.
సార్
సో ఈ ఇండస్ట్రీ వచ్చేసి Tiruvannamalai కి దగ్గరలో
Tiruvannamalai నుంచి ఒక 12 కిలోమీటరు.
12 కిలోమీటర్ల దూరం,
సార్ ఇది రూట్ వచ్చేసి Tiruvannamalai టు మంగళం, అవలూరుపేట, కాంచీపురం రూట్.
కాంచీపురం వెళ్ళే దారి. మీ దగ్గర ఉన్న మోడల్స్ ఒక్కోటి చూపిస్తూ మెయిన్గా అయితే మొత్తం టోటల్గా ఎన్ని ఉన్నాయి? మొత్తము 5 మోడల్స్.
టోటల్స్ 5 మోడల్స్ ఉంది సార్ మంది.
ఇక్కడ 5 రకాల గానుగ నూనె మిల్లులు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు.
Sir
ఒక్కో దాని గురించి పూర్తి స్థాయిలో దాని కెపాసిటీ ఎంత ఉంది, ఎంత కరెంటు అంటే 3 HP కానీ, ఎంత ఫేజ్ కరెంట్ వాడాలి, ఎంత కెపాసిటీ కలిగినటువంటి HP అశ్వ సామర్థ్యం అంటాం కదా, హార్స్ పవర్, అంత ఎలాంటి మోటార్ తోటి అవి నడుస్తున్నాయనే పూర్తి స్థాయి సమాచారం ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విఘ్నేష్ గారు ఆర్మీలో పనిచేశారు, కొంత తెలుగు వస్తుంది, పూర్తి స్థాయిలో చెప్పలేకపోవచ్చు, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
thank you.
5 రకాల గానుగ నూనె మిల్లులు ఉన్నాయని చెప్పినారు కదా, అందులో ప్రధానంగా చూసుకుంటే ఎంత కెపాసిటీతో ఉన్నవండి మొత్తము?
Sir, minimum 8 kg sir, max 8 kgs.
8 kgs. అంటే దీని కెపాసిటీ 8 kgs వేసుకోవడానికి
8 kgs starting నుంచి 25 kg వరకు,
8 కేజీల నుంచి 25 కేజీల వరకు ఏదైనా
25 kg వరకు. 10 HP, అదే 10 HP మిషన్లో 8 to 25 kg వేసుకోవచ్చు సార్. మూడు రకాలు, 10 HPలో మూడు రకాలు ఉంది.
10 HP మెషిన్లో. 10 HP ఉంది, ఇంకా ఎన్ని HP ఉంది?
5 HP, 10 HP, 5 HP రెండు మాత్రమే.
2 మాత్రమే ఉన్నాయి. రెండిట్లలో ఇప్పుడు ఇది ఏ HP మనం చూస్తున్నది?
ఇది 10 HP, ఆ మిషన్ 10 HP, ఈ మూడు మిషన్వే 10 HP, మూడు మోడల్స్ ఉంది సార్.
ఈ 10 HPలో 3 మోడల్స్ ఉన్నాయి. 5 HPలో ఎన్ని మోడల్స్ ఉంటాయి?
రెండు మోడల్స్ ఉంది సార్.
ఓకే, 2 మోడల్స్ ఉంటాయి. అంటే మొత్తం 5 మోడల్స్.
సార్, 5 మోడల్స్.
అందులో 10 HPలో 3 మోడల్స్ ఉన్నాయి, 5 HPలో 2 మోడల్స్ ఉన్నాయి.
సార్, రెండు మోడల్స్ ఉంది. 5 HPలో వచ్చేసి సింగిల్ ఫేస్, 3 ఫేస్ రెండు నడుస్తాను sir.
Single phase, 3 phase. 10 HPలో వచ్చేసి only 3 phase, single phase లేదు.
ఓన్లీ 3 ఫేస్ మాత్రమే sir, single ఫేస్లో రాదు
ముందుగా మనం ఈ 10 HP models గురించి మాట్లాడుకుందాము.
సార్. పక్క
10 HP ఇది వచ్చేసి 10 HP కదా.
10 HP sir.
ఇందులో కెపాసిటీ ఎంత గంటకి?
ఇది 8 to 25 kg sir ఒక బ్యాచ్.
8 కేజీల నుంచి 25 కేజీలు
ఒక అవర్ వచ్చేసి 50 to 60 kg నడుచుకోవచ్చు. కొబ్బరి సీడ్స్, కొబ్బరి 60 kg పోతుంది.
ఒక గంటకి. కొబ్బరి,
గ్రౌండ్ నట్ వచ్చేసి 50 to 55 పోతుంది,
వేరుశనగ అయితే 50 నుంచి 55 కేజీలు.
50 kg పోతుంది. సన్ఫ్లవర్ వచ్చేసి 50 kg పోతుంది.
పొద్దుతిరుగుడు అయితే 50 కేజీలు.
సీడ్స్ కెపాసిటీ
సీడ్ కెపాసిటీని బట్టి కొంత ఎక్కువ తక్కువ మారుతుంది.
అట్లా.
ఏమేం పట్టుకోవడానికి ఉంటుంది అసలు? కొబ్బరి, వేరుశనగ, సన్ఫ్లవర్ అంటే గ్రౌండ్ నట్, సీసం అంటే నువ్వుల నూనెలు,
కొబ్బరి, వేరుశనగ, సన్ఫ్లవరు, సీసము, నువ్వులు, ఇంకా ఆమ్దాలు ఆడ్చుకోవచ్చు సార్.
ఆముదాలు కూడా పట్టవచ్చా ఇందులో? ఆహాహా.
ఆమ్దాలు కూడా ఆడ్చుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఆముదాలకి వేరే మిషన్లు ఉంటాయి కదా సపరేట్గా.
లే లే లే, ఇది రన్నింగ్ అవుతుంది సార్.
ఇది రన్నింగ్ అవుతుంది. తర్వాత కుసుమలు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, సాఫ్లవర్ ఏమన్నా వేసుకోవచ్చు సార్.
సాఫ్లవర్ వేసుకోవచ్చు.
దానికి ఒక సీడ్స్ వేస్తాను. In case ground nut first batch వేస్తాము, ఒక 100-200 kg ఆడిన తర్వాత దాని లోపల ఉన్న కేక్ గదా రోల్, గదా, ఇది గదా సార్, ఇది వచ్చేసి గదా, ఇది వచ్చేసి రోలు.
ఇందులో పేరుకుపోయిన కేకు. ఇది రోలు, రోకలి పైన వచ్చేసి మీరు గద అంటున్నారు.
అదే రోలు రోకలి గదా అంటాం చెప్తాం దగ్గర. ఇది లోపల ఒక 3 to 4 kgs వరకు కేక్ లోపలే ఉంది సార్.
లోపల దాని స్పేస్ ఉంటుంది, అందులో పట్టిపోయి ఉంటుంది.
స్పేస్ పట్టుకుని ఉంది. అది ఫుల్ తీసుకోవాలి, ఫుల్ తీసుకొచ్చి వేరే సీడ్ వేసుకోవాలి. అప్పుడు క్వాలిటీ డిఫరెంట్ ఏం రాదు.
ఆహాహా, ఓకే. అది అలానే ఉంచినామా మనము, క్వాలిటీ వేరే వస్తుంది.
అదే ఇప్పుడు చాలా మనం పెద్ద మిల్లుగా కన్వర్ట్ చేస్తానంటే ఓకే, సపరేట్ సపరేట్ పెట్టుకోవచ్చు, ఒక్కొక్క సీడ్కి ఒక్కొక్క మిషన్.
ఓకే. ఆహాహా.
ఒకే మిషన్లో అన్నీ ఆడతానంటే ఒక విలేజ్ ఎగ్జాంపుల్ ఒక 2000 మెంబర్స్, 1000 మెంబర్స్ ఫ్యామిలీస్ ఉన్నారంటే ఒకే మిషన్ పెట్టుకుంటే చాలు,
ఒక్క మిషన్ ఇది 2-3 వేల జనాభా ఉన్న ఒక ఊర్లో ఇలాంటిది పెట్టుకోవాలి అనుకుంటే ఒక మిషన్ సరిపోతుంది.
సరిపోతుంది.
వేరు వేరు వాటిని వాడించుకొని ఇచ్చుకోవచ్చు.
సార్ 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 ఇప్పుడు ఫస్ట్ మోడల్ చూద్దాం సార్.
సో ఇలా అన్ని పట్టుకోవడానికి ఉంటుంది. 10 HP capacity కలిగినవి ఇవి 3 మోడల్స్ అన్నారు. ఏమి డిఫరెన్సెస్ వీటికి వీటికి? ఇది మోడల్ ఫస్ట్ 10 HPలో
ఇది వచ్చేసి అరుణై మ్యాక్స్ SS2.
అరుణై మ్యాక్స్ SS2 అనే పేరుతో ఇస్తున్నారు.
SS2 సార్, పేరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్.
మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగా ఇక్కడ మీది? ఆహా, ఇక్కడ యూనిట్ ఉంది మనం ఉన్న దగ్గర,
మనం ఇది ఓన్లీ మనము గుడౌన్ ఫస్ట్, అదే phase 1 sales కోసం ఇక్కడ పెట్టినాము.
గోడౌన్. ఇది సేల్స్ కోసం. సేల్స్ కోసం మనం ఇంతకుముందు అక్కడికి వెళ్ళి చూసినాం కదా, అక్కడంతా కటింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి.
ఇంకొకటి మనం ఫస్ట్ చూసినాం కదా, ఫుల్ అక్కడ చాలా పెద్ద యూనిట్ అది. అన్ని రా మెటీరియల్ అంటే channels, plates, full cutting, welding, polishing work, full work అక్కడే సార్.
ఇవన్నీ కటింగ్ అని ఇవన్నీ అక్కడే జరుగుతున్నాయి. అక్కడ జరుగుతుంది.
ఇక్కడ కూడా చేస్తాము, ఇక్కడ తక్కువ. అక్కడ మనం కంపెనీ సార్ ఓన్లీ ఇక్కడ ఫిట్టింగ్, డిస్పాచింగ్, సేలింగ్ యూనిట్ ఇది సేలింగ్ యూనిట్ సార్.
ఇక్కడ ఎంత ఫిట్టింగ్, అసెంబ్లింగ్ అంతా ఇక్కడ చేసుకొని ఇక్కడ నుంచి పంపిస్తుంటారు కావాలన్న వారికి. ఓకే, సో ఇందులో ఫస్ట్ మోడల్ 10 HPలో
ఇది వచ్చేసి గియర్ బాక్స్ సపరేట్గా వస్తాను సార్, సపరేట్ ఉంది.
గేర్ బాక్స్ సపరేట్ ఉంటుంది.
ఇంకొకటి ఏమంటే చేసు దీనికి విద్దు, హైట్ అన్నీ ఒక ఈ మోడల్కి ఈ మోడల్కి ఒక 2 ఇంచెస్ డిఫరెంట్ ఉంది హైట్లో.
హైట్లో.
ఈ కొద్దిగా కంపాక్ట్ ఉంది, హైట్లో తక్కువ ఉంది.
ఇది తక్కువ హైట్లో ఉంది.
గియర్ బాక్స్, రోలు, గద, బకెట్ ఫుల్ అండ్ ఫుల్ జనరల్. ఈ మూడు మోడల్కి వచ్చేసి జనరలే సేమ్ ఉంటుంది, ఏం బేరింగ్ చేంజెస్ లేదు, షాఫ్ట్ లేదు, ఏమి అన్ని జనరల్సే.
మూడింటికి సేమ్ ఉంటాయి, చేంజెస్ ఏమి లేవు.
బట్ మోడల్స్ ఒక లుక్
లుక్ పరంగా చూసినప్పుడు మాత్రమే తేడా ఉంటుంది.
లుక్ చూస్తా అంటే ఇది బాగుంది. ఏమంటే ఇప్పుడు కస్టమర్స్ అన్ని వేరియేషన్ డిఫరెన్స్ మోడల్స్ అడుగుతాను కదా, మోడల్స్ కోసం
అడుగుతూ ఉంటారు కదా, అందుకని మోడల్స్ పెట్టినారు అంతే. పనిలో కూడా సేమ్ ఉంటాయి మూడు.
వర్కింగ్లో ఏమి ఇబ్బంది లేదు.
ఇది ఫుల్ ఐరనా మొత్తం?
304 సార్, ఇది గదా రోల్ ఉంది కదా, ఇది మాత్రము కాస్ట్ ఐరన్. ఇది స్టీల్ ప్లేటు 304 తొట్టి, ఆయిల్ ట్రే, ఇది రెండు మాత్రము SS 304 food grade.
ఎస్ఎస్ SS 304 food grade
ఇంకొకటి బాడీ ఫుల్ వచ్చేసి ఐరన్, గియర్ బాక్స్ వచ్చేసి steel, Ashok Leyland gear box, వుడ్ కాదు, iron.
ఐరన్ steel. ఇది చెక్క గానుగా అనలేము, వుడ్ కాదు, పూర్తిగా iron, Rotary mill.
Rotary iron check 10 HP SS iron check.
Okay, ఎంత దీని కాస్ట్ ఏముంది ధర?
ఇది కాస్ట్ వచ్చేసి మోటరు స్టార్టర్ ఇంక్లూడ్లో
మోటార్ కూడా కలుపుకొని ఏ మోటార్ ఇస్తారు?
మోటరు ఏబీబీ, సీమన్స్, సుగుణ మూడులో ఏది కావాలో అది ఇస్తాము.
ఆహా, మూడులో ఏది కావాలంటే అది ఇస్తారు. 10 HP motor 960 RPM
10 HP 960 RPM IE2 960 RPM motor వచ్చేసి IE2 motor.
IE2 motor.
అది దీనిలో IE2 IE3 grade ఉంది. IE3 అంటే ఇంకా 5,000 ఎక్కువ.
ఓకే, IE2 ఇస్తారు మీరైతే.
IE2 మనం రెఫరెన్స్లో ఇస్తాము.
దాని మోటార్తో కలుపుకొని ఎంత దీని కెపాసిటీ రేటు మొత్తము?
రేట్ వచ్చేసి 2,30,000 సార్, 30,000 plus tax, transport fitting extra వస్తాను.
2,30,000. ఆహా,
ఆంధ్రాలో ఎక్కడన్నా, తెలంగాణలో కూడా ఎక్కడైనా నియర్ బైలో.
తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడైనా.
ఇప్పుడు తెలంగాణ వచ్చేసి హైదరాబాద్లో మెకానిక్ ఉన్నారు, అక్కడ నుంచి పంపిస్తాము ఫిట్టింగ్కు.
ఓకే.
మనకు వచ్చేసి 5,000 వస్తాను అప్రాక్సిమేట్.
ఏది కొంత దూరం ఉంటే ఎక్కువ అవుతుంది, దగ్గరలో ఉంటే తక్కువ అవుతుంది.
డిస్టెన్స్ వేరియేషన్లో దూరం ఉంటే ఎక్కువ ఉంది, పక్కన ఉంటే ఒక 100 కిలోమీటర్ లోపల ఉంటే ఇంకా తక్కువ అవుతుంది.
2,30,000 రూపాయలు ప్లస్ GST 18% ఎంత?
GST sir. Sir. Sir,
18% GST అవుతుంది. సో దాని కాకుండా ఇంకా ఫిట్టింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది.
ట్రాన్స్పోర్ట్ ఫిట్టింగ్ ఎక్స్ట్రా అవుతుంది సార్.
ట్రాన్స్పోర్ట్ కూడా అవుతుందా? ఇక్కడ నుంచి మరి హైదరాబాద్కి పంపించాలనుకోండి, ఎంత ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు?
ట్రాన్స్పోర్ట్ అవుతుంది సార్. ఇది మిషన్ వచ్చేసి 820 kgs వస్తాను. సార్.
820 కేజీలు వెయిట్ కూడా రాసినారు కదా.
సార్, వెయిట్ రాసినాము. 820 kgs machine, motor, starter full set అట్లా వస్తాను వెయిట్. ఇక్కడ ఫుల్ సెట్ పంపిస్తే మీకు అక్కడ అన్లోడింగ్, కస్టమర్కు అన్లోడింగ్ చేస్తానికి ఇబ్బందము.
మొత్తం
డిస్మాంటల్ బకెట్ సపరేట్, గద అట్లా టోటల్ 12 ఐటమ్ వస్తాను.
అసెంబుల్ ఇక్కడ చేస్తారు ఇంకా.
పార్ట్స్, మోటరు, స్టార్టర్ అన్నీ సపరేట్ సపరేట్గా, ఈ స్పానర్స్ అన్నీ సపరేట్గా వస్తాను.
అన్నీ ఇస్తారు.
అప్పుడు మన అక్కడ వచ్చేసి మనం డెలివరీ ఫిట్ చేస్తారో, మన సైడ్లో కస్టమర్ సైడ్లో ఏం చేయాలంటే మోటరు స్టార్టర్కు ఎలక్ట్రీషియన్ వర్క్ మనం చేసుకోవాలి,
మెకానిక్ వచ్చేసి ఫిట్ చేస్తాడు ఇంకా. ముందు ఎలక్ట్రీషియన్ వర్క్ రెడీగా ఉండాలా.
రెడీగా ఉండాలి. అట్లా ఉందంటే మనం మర్నాడు ఒక 2 డేస్ లోపల మన మెకానిక్ పంపిస్తాను మన కంపెనీ సైడ్ నుంచి.
ట్రాన్స్పోర్ట్ ఎంత పడవచ్చు మరి మీరు వేసినప్పుడు?
అప్రాక్సిమేట్ సార్ లాస్ట్ టైము హైదరాబాద్ పంపించినాము, సనత్ నగర్. అక్కడ వచ్చేసి ఒక మిషన్కు 4500 వచ్చింది.
ఒక 5,000 రూపీస్ ట్రాన్స్పోర్ట్ పడుతుంది, ఒక 5,000 రూపీస్ ఫిట్టింగ్ పడుతుంది.
5000
అంటే ఇవి మీరు చెప్పింది కాకుండా 10,000 రూపీస్ ఎక్స్ట్రా అవ్వచ్చు.
ఫిట్టింగ్ పడుతుంది. ఇది ఓన్లీ ఎక్స్ట్రా వస్తాను, ఓన్లీ ఆఫీస్ డెలివరీ. డోర్ డెలివరీ అంటే డోర్ డెలివరీకి అక్కడ మాట్లాడాలి, లోకల్లో ఎన్ని కిలోమీటర్ ఎన్ని డిస్టెన్స్ వస్తానో అది మాట్లాడితే 1000 1500 ఎక్స్ట్రా వస్తాను డోర్ డెలివరీకి.
అక్కడ లోకల్లో ఉండే. ఓకే
మనం అన్లోడ్ చేసుకోవాలి, ఆఫీస్ నుంచి బండి మన షాప్కి వచ్చేస్తాను సార్.
ఓకే. ఇది వచ్చేసి రెండో మోడల్, 10 HPలో రెండో మోడల్.
సార్ ఇది సార్ ఇది వచ్చేసి 10 HP Arunai Max
China Arunai Max SS1.
SS 1. ఇది వచ్చేసి gear box plus body full ఒకే బాక్స్లో ఉంది.
ఓకే, ఇదేనేమో వేరే మోడల్ ఉంది, ఇది కొంచెం ఫ్రేమ్ సెట్టింగ్ వేరే ఉన్నది.
లెంత్గా ఫ్రేమ్ సెట్టింగ్ వేరు, లుక్ వేరు మోడల్.
మొత్తం మిగతాదంతా సేమ్ capacity కానీ.
Same కెపాసిటీ, రన్నింగ్, మిల్లింగ్, gear బాక్స్ది రోల్ కదా అన్నీ జనరల్ సార్.
ఓకే.
దీనిలో ఇంకొకటి వచ్చేసి ఆయిల్ ప్లేట్. ఇది వచ్చేసి 8 mm to 10 mm వస్తాను.
అది తక్కువ ఉంది, పల్చగా ఉంది, ఇది మందం ఎక్కువగా వచ్చింది.
అది ఒక 2 mm వస్తాను, ఇది 8 mm వస్తాను.
8 mm వస్తుంది. ఓహోహో.
ఆ మిషన్కు ఈ మిషన్కు ఇదే డిఫరెంట్, వేరేం లేదు.
ఓకే.
Same purpose, capacity, same motor, 3 phase current, capacity, motor స్టార్టర్ది అన్నీ
10 HP 3 phase current, మొత్తం అంతా ఐరన్. లోపల ఈ గద రోలు కానీ రోకలి కానీ ఏవైనా ఐరన్ పూర్తిగా.
ఐరనే. దీనికి ఏమంటే అడ్వాంటేజెస్ మనం ఫస్ట్ నుంచి ఈ మోడలే చేసినాము.
మొదటి నుంచి ఇది చేసిన.
ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఈ మోడలే చేసినాము. ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్గా ఆ మోడల్ చేస్తాను. కొంతమంది అట్లా అడుగుతాను ఏమంటే ఫ్యూచర్లో ఇన్ కేసు అక్కడ ఎవరన్నా సర్వీస్కి తెలీదు, ఇప్పుడు గియర్ బాక్స్లో బేరింగ్ పోతుంది, ఏమైనా చేంజ్ చేయాలి అట్లా అంటే మనకు అది గియర్ బాక్స్ ఒక 6 బోల్ట్ రిమూవ్ చేస్తే బాక్స్ మాత్రం సపరేట్ వచ్చేస్తాను.
ఇందులో రాదు.
ఇందులో రాదు. ఇది దీనికి same rate, cost wise same 30,000 సేమ్ 30,000 plus tax normally weight same
ఇది ఎంత ధర దీనికి? 2,30,000. దానికైనా 2,30,000, దీనికైనా 2,30,000 plus GST దేనికైనా ఉంటుంది. transportation అవన్నీ ఇంకా దేనికి ఎట్లా ఉన్నాయో దీనికి అట్లానే ఉంటుంది.
same, వెయిట్ కూడా వచ్చేసి సేమ్ 820 kgs.
సేమ్ 800 నుంచి 820 కేజీలు వెయిట్ వస్తుంది.
మోటార్ స్టార్టర్ అన్నీ వితౌట్ మోటార్ కావాలంటే కూడా ఇస్తాము.
వితౌట్ మోటార్, మోటార్ ప్రైస్ మైనస్ చేస్తారు.
రెండు మిషను మోటార్ స్టార్టర్ది మైనస్ అవుతుంది.
ఎంత అవుతుంది 10 HP IE2 Motor?
1,75,000 sir. Motor వచ్చేసి 55,000 కావాలంటే లేదు
55,000 కావాలంటే మోటార్ ఇస్తారు, లేదంటే లేదు. 1,75,000లో మిషన్ మాత్రమే ఇచ్చేస్తారు, మోటార్ ఇవ్వకుండా.
సార్. మిషన్కు వస్తాను పార్టు, మోటరుకు వస్తాను పుల్లి, బెల్ట్ అన్నీ ఇస్తాను.
అన్నీ ఇస్తారు, మోటార్ ఇవ్వరు అంతే, ఇవ్వరు.
ఓన్లీ మోటరు స్టార్టర్ మాత్రం వేయలేదు. ట్యాక్స్ ప్లస్ నార్మల్గా 18%,
ఏది 1,75,000 మీద ట్యాక్స్ వేస్తారు.
70 ప్లస్ ట్యాక్స్ వస్తాను.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్.
ట్రాన్స్పోర్ట్ మామూలు ట్రాన్స్పోర్ట్ ఫిట్టింగ్ ఎక్స్ట్రా సార్.
ఓకే, ఇది మూడవ మోడల్ 10 HPలో,
ఇది వచ్చేసి సార్ 10 HPదో ఇది చైన్ సిస్టము, 3 ఫేజ్ కరెంటే సార్.
3 ఫేజ్ కరెంట్. ఇది కూడా చైన్ సిస్టమ్ అంటారా?
అరుణై చైన్ సార్.
ఆహా, ఇక్కడ ఉంది అరుణై చైన్.
ఇది వచ్చేసి 750 kgs మాత్రమే వస్తాను.
వెయిట్ తగ్గుతుంది, మిషన్ వెయిట్ తగ్గింది.
చైన్ వేస్తాను కదా బ్యాక్ సైడ్లో, మిషన్ వెయిట్ తగ్గుతుంది. గియర్ బాక్స్ రోల్ కదా సేమే, బ్యాక్ సైడ్ వస్తాను చైన్ మాత్రం చేంజ్ అవుతుంది.
ఏది చైన్ అంటే ఇలా వచ్చేసింది.
బ్యాక్ సైడ్లో వస్తాను అడ్జస్ట్మెంట్, గదా పట్టుకున్నది చైన్. ఈ మోడల్లో వెయిట్ తగ్గుతుంది,
వెయిట్ తగ్గింది. ఓకే,
70 kgs తగ్గుతుంది. అది గురించి 10,000 తక్కువ, 2,20,000 plus tax,
10,000 తక్కువ, 2,20,000. Without motor అంటే 1,65,000 plus tax.
1,65,000 plus tax.
Okay, so ఇది కూడా సేమ్ పడుతుంది.
Same sir, capacity ఏం లేదు. ఇది పాత కస్టమర్స్ అన్నీ ఈ చైన్ సిస్టమే లైక్ చేస్తాను. ఇప్పుడు అడ్వాంటేజ్గా
కావాలనుకున్న వాళ్ళు మార
కావాలనుకుంటే రాడ్ సిస్టము, అది మ్యాక్స్ SS2 1 ఇది మోడలేషన్ మార్చినాము. ఇంకొకటి దీనిలో గద చైన్ వేస్తాను కదా, గద ఈ పక్క ఆ పక్క పోతుంది. ఆ రెండు మ్యాక్స్ SS 1లో 2లో గద ఈ పక్క ఆ పక్క ఏమి లోడ్లు వెళ్ళలేదు, అంత స్టాండర్డ్గా ఉండేది.
ఎట్ అవ్వదు, ఫిక్స్డ్గా ఉంటుంది.
లేడీస్ ఈజీగా రన్ చేసుకోవచ్చు. మనము ఇప్పుడు చూద్దాం కదా, ఇంతే హైట్. దీనికి మేజర్ ఏమంటే ఫౌండేషన్ ఏం చేస్తానికి అవసరం లేదు,
ఫౌండేషన్ అక్కర్లేదా, డైరెక్ట్గా నేల మీద పెట్టుకోవచ్చు.
అంతే,
బేస్ ఏదైనా పైన అవసరం లే,
ఏం లేదు. టైల్స్ ఫ్లోర్ ఉందంటే మాత్రము మన రబ్బర్ మ్యాట్ వేసుకోవాలి,
వేసుకోవాలా, ఎందుకంటే ఏదైనా వైబ్రేషన్ వస్తే బ్రేక్ అవ్వకుండా ఉండడానికి.
బ్రేక్ అవ్వకుండా. అదే
ఓకే, సో ఇలా 10 HPలో 3 మోడల్స్ అయిపోయినాయి.
సార్.
ఇప్పుడు ఇంకా 5 HPలో 2 మోడల్స్ ఉన్నాయని చెప్పినారు.
సార్
అవి ఇక్కడే ఉన్నాయా? ఇవేనా? ఇవి ఇవి 5 HP Capacity.
ఇదే సార్ 5 HP sir.
2 models ఉన్నాయా మన దగ్గర?
సార్
2 మోడల్స్. ఏంటి తేడా దీనికి? ఇది 5 HPనే, ఇది 5 HPనే.
రెండు 5 HP sir. ఇది వచ్చేసి వుడ్డు సార్, ఇది వచ్చేసి ఐరను.
ఇది వుడ్, ఆహా, ఐరన్.
ఇది గియర్ బాక్స్, ఆయిల్ ట్రే, అన్ని items general sir, same machine, ఏమి దీనికి చేంజెస్ లేదు.
same ఉంటాయి.
ఇది ఏమంటే 2 in 1.
2 in 1.
2 in 1 అంటే ఒకే మిషన్లో మనం వుడ్ తీసుకున్నారు సార్ కస్టమరు, ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇప్పుడు ఇది వుడ్ సెట్ చేస్తుంది అది.
కస్టమరు వుడ్ తీసుకున్నారు మిషన్, ఓన్లీ గదా సార్, ఓన్లీ గదా.
అంటే వుడ్ అంటే ఏమేమి వుడ్ వస్తుంది ఇందులో? గద అంటే రోకలి,
లోపల ఉన్న రోకలి రోలుకు లోపల వుడ్ కావాలంటే వుడ్ వేస్తాము, లేదంటే స్టోన్ కావాలంటే స్టోన్ వేస్తాము
రోలు, రాయితో కావాలంటే రాయితో వేస్తారు, చెక్కతో కావాలంటే చెక్కతో వేస్తారు.
సార్. అట్లా ఏమంటే ఇదికి కస్టమర్ చాయిస్, ఇది మనము ప్రిఫరెన్సే కాదు.
ఓకే. వాళ్ళు ఏది కావాలంటే అది.
అట్లా
వుడ్ ప్రెస్డ్ ఆయిల్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఇది తీసుకుంటారు.
వుడ్.
ఓకే.
ఇది ఐరన్ సార్.
ఇది
ఐరన్లో ఏమంటే మామూలు ఇంకా స్మాల్ షాప్ ఉంది కదా, దానిలో రన్ చేయాలి. అది పెద్ద మిషన్ 10 HP కమర్షియల్గా తీసుకోవాలి సర్వీసు. ఇది ఓన్లీ ఇంట్లో ఇంటి కరెంటు సింగిల్ ఫేసే వస్తాను కదా, ఆ కరెంటు ఆ షాప్ ఉందంటే కూడా ఈ మిషన్ రన్ చేసుకోవచ్చు.
అవును, సింగిల్ ఫేస్లో నడుపుకోవచ్చు. ఈ రెండు కూడా నడుపుకోవచ్చు సింగిల్ ఫేస్లో.
రెండు నడుపుకోవచ్చు, సింగిల్ ఫేస్ 5 HP రెండుకోవచ్చు, ఏమైనా ఇబ్బంది లేదు.
సింగిల్ ఫేస్లో 5 HPలో ఉన్న రెండు కూడా single ఫేస్లో నడుపుకోవచ్చు, లేదు 3 ఫేస్లో కూడా నడుపుకోవచ్చు. ఓకే.
ఇది లోడు జరుగుతుంది. ఇది కెపాసిటీ వచ్చేసి 5 to 12 kg
ఇంతకుముందేమో 8 to 25 kgs 10 HP అయితే, ఇదైతే 5 to 12 kg.
sir, 12 kg. కొబ్బరి అయితే 15 kg కూడా వేసుకోవచ్చు సార్, 5 నుంచి 12 కేజీల వరకు వేసుకోవచ్చు.
కొబ్బరి అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మిగిలిన ఏవైనా 5 నుంచి 12 కేజీల వరకు, అంటే ఆ సీడ్ని బట్టి మనం ఎక్కువ తక్కువ వేసుకోవాలి.
ఇది ఇంకొకటి ఏమంటే 2 in 1 కదా, మోటరు సింగిల్ ఫేస్ 3 ఫేస్ రెండు అవుతుంది. ఆ వుడ్ చెక్ ఉంది కదా, వుడ్ ఐరన్ ఓన్లీ రోలు గద బకెట్, ఇది మూడు మార్చితే ఇది మూడు కూడా ఒకే మిషన్లో మార్చుకోవచ్చు,
ఆహా, 2 in 1 అంటే చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు.
వుడ్ కావాలంటే వుడ్, లేదంటే ఐరన్ కావాలంటే ఐరన్.
వుడ్ ఒక స్పేర్ పెట్టుకుంటాను సార్ ఎగ్జాంపుల్.
ఎంత ఇది ఆర్పిఎం ఎంత ఇది?
ఇది ఆర్పిఎం వచ్చేసి 40 RPM machine RPM.
40,
ఆ వుడ్ వచ్చేసి 16 to 12, అదే 20 RPM.
20, 16 నుంచి 20 ఆర్పిఎం.
ఓన్లీ మోటార్ పుల్లి చేంజ్ చేస్తే చాలు, స్పీడ్ మాత్రమే పుల్లి మాత్రం మార్చితే చాలు.
మోటార్ని స్పీడ్ కంట్రోల్ చేసుకుంటే స్లో కావాలంటే స్లోగా చేసుకోవచ్చు, స్పీడ్ కావాలంటే స్పీడ్ చేసుకోవచ్చు.
స్లో వేస్తాము, స్పీడ్కి పుల్లి మార్చేస్తే రన్ అవుతుంది. ఐరన్ చెక్ లైఫ్ జాస్తి, ఎక్కువ రోజులు వస్తాను.
ఎక్కువ రోజులు వస్తుంది.
ఇది కెపాసిటీ వచ్చేసి ఈ గదా రోల్లో లోపల గ్రూవింగ్ వస్తాను సార్. ఆ గ్రూవింగ్ థ్రెడ్డింగ్ వచ్చేసి 5 HPదో 25 టన్ను,
5 HPది 25 టన్నుల ఆయిల్ పట్టుకునే వరకు, అంటే గింజలు ఏవి పోసుకున్నాను, ఏవి వేసుకున్నా.
25 టన్ను వరకు సీడ్స్ ఏమైనా. కొబ్బరి అంటే 30 టన్ను కూడా ఆడతాను, అంత హార్డ్నెస్ లేదు.
ఓకే, అవును,
పెద్ద మిషన్ వచ్చేసి 45 టన్ను,
45 టన్నుల సీడ్ పట్టే వరకు పనిచేస్తుంది,
40 to 45 ton seeds ఆడతాను.
ఓకే,
కొబ్బరి అంటే 70-60 టన్ను కూడా ఆడతాను.
ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు పెద్ద దాంట్లో. దీని ధర ఏముంది మరి 5 HPలో?
5 HPలో మనము అదే sir 5 to 12 kgs.
5 to 12 kgs.
Weight వచ్చేసి ఇది 620 kgs.
620 అంటే ఇక్కడ ఆ పైన ఉంది కదా, 600 to 620.
Sir, 600 to 650. అది ఏమంటే ఇది 2 in 1 కదా, ఐరన్కు 650 వస్తాను, వుడ్కు తక్కువ అవుతుంది కెపాసిటీ.
మార్పులు కొంత పెరుగుతుంది, తగ్గుతుంది. 600 కేజీలు, 620 కేజీల వరకు వెయిట్ వస్తుంది.
సార్, రెండు ఐరన్ వుడ్ రెండు 1,75,000.
దీని ధర ఏముంటుంది?
3 phase మోటరు స్టార్టరు అన్నీ ఇంక్లూడ్ ప్లస్ GST.
1 lakh మోటార్తో అన్నీ కలుపుకొని
లేదు సార్ నాకు సింగిల్ ఫేస్ కావాలంటే 1,80,000.
5000 పెరుగుతుంది సింగిల్ ఫేస్ మోటార్ కావాలంటే.
5,000 పెరుగుతుంది, 5,000 పెరుగుతుంది.
ఓకే.
అదికి స్టార్టర్ మోటార్ ఇచ్చేస్తాము సెట్గా, ట్యాక్స్ ప్లస్ ట్యాక్స్ వస్తాను.
ట్యాక్స్, ట్రాన్స్పోర్టేషన్ దానికి ఎలాగుందో దీనికి అంతే.
అది నార్మల్గా ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఫిట్టింగ్ ఎక్స్ట్రావే.
ఓకే, సో దాంట్లో అయినా ఎక్స్ట్రావే, దీంట్లో అయినా ఎక్స్ట్రావే.
సార్,
చెక్క గానుగ కావాలనుకుంటే చెక్క తీసుకోవచ్చు, రాతిలో మామూలు రాతి రోల్ ఉంటుంది.
సార్
అలా కాదు ఐరన్లో కావాలనుకుంటే ఐరన్లో కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మెయింటెనెన్స్ ఏముంటుంది అంటే ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఏం వస్తుంటాయి జనరల్గా? ఎప్పుడైనా ఒక మిషన్ అన్నప్పుడు నడుస్తున్నప్పుడు ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి కదా.
జనరలీ వస్తాను సార్. మిషనరీ అంటే పక్కా మెయింటెనెన్స్ చేయాలి మనము.
అవును.
దీనిలో వచ్చేసి first oil seal, oil
Oil seal, grease, oil ఉంటే ఆయిల్ అవి చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
change చేసుకోవచ్చు.
ఎన్ని గంటలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి?
అది 50 to 60 ton sir.
50 నుంచి 60 టన్నులు గేర్ బాక్స్లో ఉంటుంది.
గేర్ బాక్స్లో ఉన్న గ్రీసు, ఆయిల్స్.
మోటార్కి సంబంధించి ఏం మెయింటెనెన్స్ లేదు.
మోటార్కి ఏం లేదు సార్, ఏం మెయింటెనెన్స్ లేదు, బేరింగ్స్ ఏం లేదు, ప్రాబ్లం ఏ రాదు సార్.
ఏమైనా బేరింగ్స్ అవి పోతూ ఉంటాయా? ఏదైనా స్పేర్ పార్ట్ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే?
ఏదైనా ప్రాబ్లం వస్తే మనము ఆంధ్ర బస్ స్టాండ్ బస్సు ఉంది కదా, ఆంధ్ర తెలంగాణకి బస్సు ఉంది, మన Tiruvannamalai లో డైరెక్ట్ 6:30 నుంచి నైట్ 12 వరకు ఉంది. దానిలో కొరియర్ సర్వీస్ ఉంది. మనం బుక్ చేస్తే 1 డే 24 అవర్స్లో మన ఏరియాకు రీచ్ అయిపోతుంది.
వన్ డే ఎక్కడికైనా వెళ్ళిపోతారు.
సార్,
మెకానిక్స్ ఎక్కడెక్కడ ఉంటారు మరి ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ?
ఆంధ్రాలో మనకు ఆంధ్ర తెలంగాణలో అన్ని ఏరియాలో ఉన్నారు సార్. అంటే ఒక 5 to 6 district ఒక మంది ఉంటారు. మెకానిక్ అంటే మన ఓన్ కస్టమరే, వేరే యారు పాత కంపెనీ ఒక పాత సర్వీస్ మ్యాన్ ఎవరు లేదు, మన ఓన్ ఇండివిజువల్ తీసుకున్న వాళ్ళు.
మీ కంపెనీ వాళ్ళు,
అంటే
మీ మిషన్ తీసుకున్న వాళ్ళు మీకు సర్వీస్ ఇస్తున్నారు ఇప్పుడు.
7-8 ఇయర్స్ ముందు తీసుకున్నారు కదా, వాళ్ళే సర్వీస్ ఇస్తాను.
ఓకే ఓకే
ఏమంటే వాళ్ళకు అన్నీ తెలుసు మన మిషన్ గురించి.
ఓకే. ఇప్పుడు కొత్తగా మిషన్ తీసుకున్నారు, వారంటీ ఏమి ఇస్తారు దీని మీద?
1 year free sir.
1 year free.
Godavari roll, gear box, shaft ఏమన్నా పోతే కూడా ఒక్క టైము నేను ఫ్రీగా ఇచ్చేస్తాము. దానికి ఏం 1 ఇయర్కు బేరింగ్ పోతానంటే బేరింగ్ కూడా నేను సెట్గా ఇచ్చేస్తాము.
1 ఇయర్లో.
దానికి బేరింగ్ పోతానికి అంత ఛాన్సెసే లేదు, రెండు మాత్రమే. గదా రోలో బాగుండాలి మనకు, మన ఓన్ ఫౌండరీ.
ఇరి
దీనికి మనం దాని గురించే ఒక వైర్ ఒక 1 ఇయర్కి సర్వీస్ ఫ్రీగా ఇస్తాము.
సో మీరు 1 year.
బేరింగ్ వచ్చేసి ARB ARB ఏమి ఇబ్బంది లేదు.
Bearing ARB. Motor warranty
Motor company Siemens ABBs కూడా వాళ్ళు కంపెనీ ఇచ్చేస్తాను.
వాళ్ళు ఎంత 3 years 5 years ఎంత అంటే వాళ్ళకి 1 ఇయర్ ఏదైనా
నియర్ బైలో service 1 ఇయరే కంపెనీ వారంటీ అన్నీ 1 ఇయరే సార్. 3 years 5 years అంటే అబద్ధము లేదు, 1 ఇయరే
అది లేదు, ఓన్లీ 1 ఇయర్.
ఏదైనా మీరు దీని మీద ఇచ్చిన 1 ఇయరే, మోటార్ మీద ఇచ్చినా కూడా company warranty 1 year, 1 year warranty.
Full set 1 year sir. Machine, motor, starter అన్నీ 1 ఇయర్.
ఓకే
ఏం మీరు దాని గురించి భయపడటానికి అవసరమే లేదు.
okay right.
Amount మళ్ళీ మళ్ళీ ఏమైనా ఖర్చు అవుతుందో ఏం లేదో.
అదే అదే మిషన్ అయితే ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంటాయి కాబట్టి వాటిలో సర్వీస్ ఇంక్లూడ్ అయ్యి ఉంది.
ఫ్రీ సర్వీస్ పక్కా పక్కా.
కావాలంటే స్పేర్ పార్ట్స్ మీ దగ్గర దొరుకుతుంది.
టెక్నీషియన్ వస్తాను కదా, వాళ్ళకు భోజనము, బస్ ఫేర్ మాత్రం 1 ఇయర్ లోపల ఇవ్వాలి.
వీటి మీద ఏవైనా ప్రభుత్వ లోన్లు అట్లాంటివి ఏవైనా ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉందా మీ కంపెనీకి?
ఉంది సార్. ఇప్పుడు జనరల్లీ చూస్తానంటే అన్ని మిషన్స్కు సెంట్రల్ గవర్నమెంట్ 35% సబ్సిడీ ఇస్తాను. అది జనరల్ మనం బ్యాంక్ వెళ్ళి లోన్ అప్లై చేస్తే
అప్రూవల్ అక్కడ తెచ్చుకుంటే మీరు ఇచ్చేస్తారు, వాళ్ళ లోన్ అక్కడ నుంచి వచ్చేస్తారు.
మన కంపెనీ సైడ్ నుంచి ఓన్లీ కొటేషన్ ఇవ్వాలి. ఇస్తే అక్కడ ఎస్టిమేట్ అన్నీ రెడీ చేసి వాళ్ళే బ్యాంక్ వాళ్ళే ఇస్తాను లోన్ 35%. ఇన్ తర్వాత అగ్రికల్చర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది సార్, అన్ని స్టేట్లో ఉంది.
ఏది ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, Tamilanadu, కేరళ,
దానిలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, Tamilanadu, తెలంగాణ, బీహారు, మధ్యప్రదేశ్ అన్నీ ఉంది.
తెలంగాణ, ఆంధ్ర.
మహారాష్ట్ర ఎక్కడన్నా కూడా ఉంది. ఆ స్టేట్లో మనము శుభం ఇంజనీరింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పుడు అయిన కంపెనీ మిషన్స్. ఈ మిషన్స్కు ఇక్కడ Tamilanadu వచ్చేసి 60%, కర్ణాటక వచ్చేసి 90% వరకు ఇస్తాను, కేరళ వచ్చేసి 50 to 60% ఇస్తాను సబ్సిడీ ఇస్తాను ఫుల్ సెట్కు విత్ డెలివరీ ఫిట్టింగ్ ఇంక్లూడ్.
సబ్సిడీ ఇస్తారు. ఇది గవర్నమెంట్ ఇస్తుంది.
ఏమీ అమౌంటే తీసుకోలేదు, ఫుల్ అమౌంట్ వాళ్ళే సబ్సిడీ ఇస్తాను
గవర్నమెంటే వాళ్ళ అకౌంట్లో వేస్తుంది, వాళ్ళు మీకు పే చేస్తారు, సరిపోతుంది.
సార్. అట్లా
సో అట్లా కావాలంటే మీకైతే అప్రూవ్డ్ కూడా ఉంది, లోన్ అప్రూవ్డ్ కూడా ఉంది గవర్నమెంట్ సైడ్ నుంచి.
అప్పుడు కూడా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు ఉంది. ఇంకొకటి కస్టమర్కి నేను చెప్తాను సార్, నిజము, ఇంటర్మీడియట్ దగ్గర వెళ్ళవద్దు, మధ్యవర్లు డైరెక్ట్ కంపెనీకి మాట్లాడండి.
మధ్యవర్తులు ఎవరి దగ్గర
ఇంకొకటి ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ ఎవరన్నా నియర్ బైలో ఉన్నారంటే వాళ్ళు చూసి మాట్లాడి తీసుకోండి.
మీరు ఇస్తారా వాళ్ళ ఫోన్ నంబర్లు అవన్నీ మీరు?
నేను అడ్రస్ ఇస్తాను సార్, ఫోన్ నెంబర్ ఇస్తాను. మన కస్టమర్స్ చాలామంది ఉన్నారు, నేను మెకానిక్స్ నెంబర్ ఇస్తాను, వెళ్ళి చూసి తీసుకోండి సార్.
వాళ్ళ అడ్రస్ ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్తారు.
మార్నింగు 9 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు మాట్లాడవచ్చు. సండే మాత్రం కంపెనీ లీవ్లో ఉంది sir.
okay right.
Sir thank you, thank you sir.
ఇది విఘ్నేష్ గారు చెప్తున్నది. వీళ్ళు Shubam Engineering Works పేరుతోటి Tamilanadu లోని Tiruvannamalai జిల్లా కేంద్రానికి 12 కిలోమీటర్ల దూరంలో మంగళం వెళ్లే దారిలో ఈ Shubam Engineering Works ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ 8 సంవత్సరాలుగా అనేక రకాల గానుగ నూనె మిల్లులు వీళ్ళు తయారు చేస్తున్నారు. వీటితో పాటు ఇంకా అనేక రకాల పల్వరైజర్లు, ఫ్లోర్ మిల్స్ అలాంటివి కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. మనమైతే ఈ గానుగ నూనె మిల్లుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం. గానుగ నూనెలలో వీళ్ళకు మొత్తం 5 రకాల మిల్లులు వీళ్ళ దగ్గర ఉన్నాయి. అందులో వచ్చేసి 10 HP కెపాసిటీతో పనిచేసేవి 3 మోడల్స్ ఉన్నాయి. 5 HP కెపాసిటీతో పనిచేసేవి 2 మోడల్స్ ఉన్నాయి. 10 HP కెపాసిటీలో 3 కూడా ఒకే విధమైన పని చేస్తాయి. 8 నుంచి 25 కేజీల వరకు ఒకేసారి వేసుకోవచ్చు. అంటే ఒక గంటలో 50 కేజీల నుంచి 60 కేజీల వరకు 3 ఫేజ్ కరెంటుతో నడిచే వాటిల్లో వేసుకోవచ్చు. వాటి ధర వచ్చేసి 2,30,000 రూపాయలుగా ఉంది. ప్లస్ GST అదనంగా పడుతుంది అనేది చెప్తున్నారు. 18% GST ఉంది అని అన్నారు. ఇది కాకుండా ట్రాన్స్పోర్ట్ అదనంగా పడుతుంది, 5,000 నుంచి 6,000 రూపాయల వరకు సుమారుగా ఏరియాని బట్టి ఉంటుంది. తర్వాత ఫిట్టింగ్ ఛార్జెస్ అదనంగా అవుతాయి అనేది చెప్తున్నారు. ఒకవేళ మోటార్ అక్కర్లేదు అనుకుంటే 55,000 రూపీస్ తగ్గుతుంది, 1,75,000 రూపీస్లోనే మొత్తం మెషిన్ సెటప్ అంతా ఇస్తాము అనేది చెప్తున్నారు. 5 HPలో వచ్చేసి రెండు మోడల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెండు కూడా ఒకటే ధరలో ఉన్నాయి, 1,75,000 రూపాయలు 3 ఫేజ్లో కావాలి అని అంటే, సింగిల్ ఫేజ్లో కావాలనుకుంటే 1,80,000 రూపాయలుగా ఉంది. మోటార్ కాస్ట్ పెరుగుతుంది అనేది చెప్తున్నారు. దీంట్లో వచ్చేసి రెండు మోడల్స్ వేరువేరుగా ఉన్నాయి 5 HPలో. ఒకటేమో 5 నుంచి 12 కేజీలు పట్టుకోవచ్చు, ఇంకొకటి వచ్చేసి 20 కేజీల వరకు కూడా పట్టుకోవచ్చు. ఈ 20 కేజీలది మల్టీ ఆప్షన్ ఉంది. మల్టీ ఆప్షన్ అంటే ఐరన్ తో కూడినటువంటి రోలు, రోకలి, గదా కూడా ఇవన్నీ కూడా ఐరన్ ఉంటాయి. అలా కాకుండా వుడ్ కావాలి అంటే చెక్క గదా కావాలి, అదేవిధంగా లోపల వచ్చేసి రోల్ అంతా కూడా రాతితో ఇస్తాము. అలా కావాలంటే కూడా చేసుకోవచ్చు. రెండింటికి ధరలు అయితే సమంగా ఉన్నాయి, కానీ మల్టీలో వేసుకునేదైతే ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. 20 కేజీల వరకు గంటకు ఒక్కసారి 20 కేజీలు వేసుకోవచ్చు. గంటలో వచ్చేసి 2 లేదా 3 రౌండ్ల వరకు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు కూడా మేము ఈ ఆయిల్ మిల్స్ అనేవి విక్రయిస్తున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. 1 ఇయర్ పాటు ఫ్రీ సర్వీస్ ఇస్తాము. ఏది ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా తర్వాత కావాలంటే కూడా అన్ని రకాల స్పేర్ పార్ట్స్ మా దగ్గర ఉన్నాయి. మా మెకానిక్స్ కూడా అన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మాకు ఫోన్ చేస్తే మిమ్మల్ని సంప్రదించి వాళ్ళని మెకానిక్లను పంపిస్తామనేది విఘ్నేష్ గారు చెప్తా ఉన్నారు. ఈ రకంగా వీళ్ళు ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు వీటిని ఎగుమతి చేస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా కొత్తగా ఇలాంటి మిల్లులు తీసుకొని ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ముందుగా ఇప్పటికే ఆ వ్యాపారం చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న కష్ట నష్టాలు ఏమిటో అడిగి తెలుసుకోవాలి. అందులో ఎలాంటి శ్రమ చేయాల్సి ఉంటుంది, ఎంత శ్రమ చేస్తే ఎంత లాభం వస్తుంది, గంటకి ఎంత ఛార్జీ చేస్తున్నారు, వేరుశనగలు కానీ ఇతర పదార్థాలు ఏవైనా మనం కొనుక్కొచ్చిన తర్వాత వాటి నుంచి నూనె పట్టి మార్కెట్లో అమ్మితే వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మనం మొత్తంగా ఎంత ఖర్చు పెడితే ఎంత లాభం తీసుకోవడానికి అవకాశం ఉంది, దానికి ప్రభుత్వం నుంచి ఏవైనా లోన్లు వస్తున్నాయా, మొత్తం మనం ఎంత పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎంతమంది మనుషులు అవసరం ఉంటుంది, ఇలాంటి సమాచారం అంతా తెలుసుకుని మాత్రమే ముందుకు అడుగు వేయాలి. ఏమీ తెలుసుకోకుండా కేవలం అతిగా లాభాలు వస్తున్నాయన్న అంచనాతోటి ముందుగా దిగినట్లయితే తర్వాత దాంట్లో ఉన్న కష్ట నష్టాలను ఎదుర్కోలేక ఆ వ్యాపారాన్ని అంతా కూడా తీసి నష్టపోయే ప్రమాదం వస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యాపార సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.